Guntur Z P chairperson Kattera Christina భర్త కత్తెర సురేష్ కుమార్ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. జెడ్పీ కార్యాలయంలో జెడ్పీ చైర్పర్సన్ క్రిస్టినాతో కలిసి సురేష్ కుమార్ శుక్రవారం మీడియాతో మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వైసీపీని నమ్ముకొని ఇన్ఛార్జిగా పనిచేస్తే ఆర్థికంగా అంత నష్టపోవాల్సి ఉంటుందని, ఆస్తులు కూడా అమ్ముకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. జెడ్పీకి డెబ్బై నుంచి వంద కోట్ల రూపాయలు రావాల్సి ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి వినతి పత్రాలు ఇవ్వటం, ఆయన నవ్వటమే సరిపోయిందని విమర్శించారు. ఈ క్రమంలోనే పార్టీని వీడతానని జగన్మోహన్ రెడ్డికి చెబితే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి తిరిగి పార్టీలోనే కొనసాగేలా చేశారని గుర్తు చేశారు. అనేక రకాలుగా అవమానాలు ఎదుర్కొన్న తర్వాత వైసీపీని విడిచిపెట్టి టీడీపీలో చేరామని చెప్పారు. చంద్రబాబుని త్వరలోనే కలిసి జిల్లా పరిషత్తులో సమస్యల్ని తెలియజేసి వాటి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలుపుతూ, ఎన్డీఏ ప్రభుత్వానికి ఆహ్వానిస్తూ, ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక గొప్ప విజయం, ఏ రాజకీయ పార్టీకి కూడా ఇంత విజయం ప్రజలు అందించినటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక స్వేచ్ఛ, ఒక సంపూర్ణమైనటువంటి రీతిలో వారు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా జీవించాలి అన్నటువంటి విషయాన్ని కూడా ఆలోచించుకోవటానికి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు యొక్క ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా రెండు విషయాలు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక కీలక వ్యక్తిగా, పార్టీ ఇచ్చినటువంటి ఒక కేడర్ వ్యక్తిగా నేను ఈరోజు ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. గడిచిన ప్రభుత్వంలో ఏ విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడ్డారో, గడిచిన ప్రభుత్వంలో ప్రజలు ఏ విధంగా బాధలు పడ్డారో అందరికీ తెలుసు. ఒక సంక్షేమం అనేటువంటి దానితో ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క ప్రభుత్వాన్ని సాగించడం జరిగింది. పన్నెండు సంవత్సరాలు వాడుకొని మమ్మల్ని వదిలేసినటువంటి పరిస్థితి. సరే, ఏదో జిల్లా పరిషత్ ఇచ్చారని చెప్పి అనుకుంటే జిల్లా పరిషత్ ఇచ్చి కూడా మాకు కనీసం మర్యాదగా కనీసం కారు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి, మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. మేము ఈ యొక్క జిల్లాలో ఎన్నో అవమానాలు పొంది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచోడే కావచ్చు, కానీ ఆయన పక్కన ఉన్నటువంటి ఆ యొక్క మోక వాళ్ళందరూ కలిసి పార్టీని భ్రష్టు పట్టించి నాశనం చేసి ఆ కోటని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు ఇవ్వడంలో వారి యొక్క పాత్ర ఎంతో ఉందని చెప్పేసి నేను వందకు వంద పర్సెంట్ చెబుతున్నాను. మరొకసారి రాబోయేటువంటి రోజుల్లో మేము తప్పకుండా ఈ యొక్క స్థానంలో మమ్మల్ని నమ్ముకున్నటువంటి ప్రతి జడ్పీసీ జడ్పీటీసీ.
అనూహ్యమైన ఊహకందని విజయాన్ని అందించినటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు గుంటూరు ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే విజయానికి ముఖ్య కారకులైనటువంటి అధినేత, తెలుగుదేశం నాయకులు, పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరి మరియు జన జనసేన నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధినేత అయినటువంటి భువనేశ్వరి గారికి, పురంధరేశ్వరి గారికి మరియు లోకేష్. రేపు ఈ చంద్రబాబు గారిని కలిసి ఈ జడ్పీటీసీ, ఈ జడ్పీలో ఉన్నటువంటి సమస్యల్ని ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వారి దగ్గరికి చెప్పుకుంటాను. మరి తప్పకుండా రాబోయే రోజుల్లో వారు ప్రతి ఒక్క సమస్యను తీరుస్తారు. ఈ రాష్ట్ర సమస్యలే కాదు, జడ్పీ సమస్యలే కాదు, ప్రతి ఒక్క సమస్యని తీరుస్తారని కుల మత మరి భేదం లేకుండా ఈ పరి గత నలభై సంవత్సరాల నుండి చూస్తున్నాం మనం. గొప్ప వ్యక్తి, గొప్ప నాయకులు, తప్పకుండా మరి న్యాయం అందరికీ న్యాయం తీరుస్తారని నేను నమ్ముతున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.